హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. ప్రభాస్ ఎక్కడ చూసినా ప్రభాస్ మ్యాన్ ఉంది. కల్కితో అయితే అందరి ఆలోచనని పటాపంచలు చేశారు. ఎందుకంటే బాహుబలి తర్వాత తను చేసిన సినిమాలన్నీ పెద్దగా ఆడకపోవడంతో, అంటే ఓన్లీ రాజమౌళి గారి సినిమాల్లో అయితేనే ప్రభాస్ చరిష్మా ఉంటుంది, ఆయన సినిమాలు అయితేనే హిట్ అవుతాయి అని చెప్పేసి అనుకున్న టైంలో అయితే తను కల్కితోని ఒక సూపర్ డూపర్ హిట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఎన్ అసలు ప్రభాస్ అనే వ్యక్తి పాన్ ఇండియా స్టార్ ఎందుకయ్యారు? ఎందుకంటే ఆ బాలీవుడ్లో చూసుకున్నా, ఇక్కడ సౌత్లో చూసుకున్నా చాలామంది హీరోలు ఉన్నారు, కానీ ఎందుకు ప్రభాస్ మాత్రమే పాన్ ఇండియా స్టార్ అయ్యారు ఏంటి అనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు చూస్తుంటే ప్రభాస్ ఎక్కడ చూసినా ఆయన గురించి మాట్లాడుకుంటున్నారు, ఆ కల్కి మూవీ గురించే మాట్లాడుకుంటున్నారు మొత్తం. అసలు అందరికి వచ్చే డౌట్ ఏంటంటే ఇంతమంది స్టార్స్ ఉన్నారు అంటే ప్రభాస్ ముందు అంటే ముందు తరం చూస్తుంటే చాలామంది స్టార్స్ ఉన్నారు, ఇంతమందికి దక్కని ఘనత వై ప్రభాస్? అసలు ప్రభాస్ గారికి ఎందుకు ఈ ఘనత దక్కింది? పాన్ ఇండియా స్టార్ అంటే చాలామంది అన్ని లాంగ్వేజ్లలో చేసినా కూడా ప్రభాస్ గారికి వచ్చిన అంత క్రేజ్ వేరే స్టార్స్కి ఎందుకు రాలేదంటారు అసలు?
సో మీరు అన్నట్టు పాన్ ఇండియా స్టార్స్ కొంతమంది ఉన్నారు, కానీ పాన్ ఇండియా సూపర్ స్టార్ ప్రస్తుతానికి ఒక్కడే, ప్రభాస్. అందరూ కూడా ముద్దుగా డార్లింగ్ ప్రభాస్ అని పిలుచుకుంటారు. బాహుబలి సిరీస్ తర్వాత ఆయన చేసినటువంటి సాహో కానివ్వండి, రాధేశ్యామ్ కానివ్వండి, అలాగే ఆదిపురుషు, ఈ సినిమాలు ఫెయిల్ అయినప్పుడు ప్రభాస్కి వచ్చినటువంటి ఆ స్టార్డమ్ ఏదైతే ఉందో అదంతా కూడా కేవలం రాజమౌళి వల్ల వచ్చిందే, ఆ బాహుబలి క్యారెక్టర్ వల్ల వచ్చిందే అని కొంతమంది విమర్శకులు, ఈవెన్ నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా, ట్రే ట్రేడ్ విశ్లేషకులు అని అనిపించుకున్న వాళ్ళు కూడా కొంతమంది అలా విమర్శించారు. కానీ సలార్ తోటి కొంతవరకు సమాధానం చెప్పాడు. సో ఇప్పుడు కల్కితోటి మరోసారి సో తను ఎందుకు పాన్ ఇండియా సూపర్ స్టార్ అయ్యాడో మరోసారి తెలియజేశాడని చెప్పుకోవాలి. సో మీరు అన్నట్టు ఇవాళ ఆయన వ్యక్తిత్వం కూడా ఆ స్టార్డమ్కి, అంటే ఆ సూపర్ స్టార్డమ్కి కూడా ఆయన తీసుకెళ్ళిందని కూడా చెప్పాలి. మనందరికీ తెలుసు, తన తోటి హీరోలు చాలామంది, అనేక మంది అంటే ఆ ఇమేజ్ని క్యాష్ చేసుకోవడానికి రకరకాల యాడ్స్ చేయటం చూస్తున్నాం. అందులో కొంతమంది చేసే యాడ్స్ ఏవైతే ఉన్నాయో ప్రధానంగా శీతల పానీయాలు, కూల్ డ్రింక్స్, సో వాటికి చ కొంతమంది విమర్శిస్తూ ఉంటారు.
రైట్.
గతంలో చిరంజీవి గారు చేశారు, పవన్ కళ్యాణ్ చేశారు.
అవును సార్,
తర్వాత పవన్ కళ్యాణ్ వాటి నుంచి బయటకు వచ్చేసాడు. ఇక ఆయన తర్వాత కమర్షియల్స్కి, అసలు ఏ రంగానికి సంబంధించిన కమర్షియల్ కన్నా దూరంగా ఉంటూ వచ్చాడు.
దూరంగా ఉన్నారు. అవును సార్.
ప్రభాస్ వచ్చేటప్పటికి తనకి ఇక్కడ డబ్బులు అనేది ప్రయారిటీగా లేదు అతనికి.
అతనికున్న ఇమేజ్కి ఎన్ని యాడ్స్ అయినా సరే, ఏ దేనికైనా సరే ఓకే చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది అతన్ని అప్రోచ్ చేస్తున్నారు, అప్రోచ్ అవుతున్నారు. కానీ అతను వాటన్నిటికీ కూడా దూరంగానే ఉంటూ వస్తున్నాడు. అంటే అతను మనీ ప్రయారిటీ కాదు, దానివల్ల ప్రజలకు నష్టం లేదు. సో మనం ఎండార్స్ చేస్తున్నామంటే ఒక ప్రోడక్ట్ని కంప్లీట్గా ముందు మనం నమ్మాలి, సో దానివల్ల ఎవరికి ఇబ్బంది లేవు అనుకుంటే తప్ప అతను దాన్ని ఒప్పుకోవట్లేదు అని చెప్పేసి ఒక పేరు తెచ్చుకున్నాడు. సో అట్లాగే అతను మొదట మొదటి నుంచి డార్లింగ్ అని పిలుస్తారు.
అవును సార్.
ఎందుకంటే అతని behaviour down to earth. So ఇప్పటికీ కూడా అంటే మొదట్లో ఎలా ఉన్నాడో తను, మనం మాట్లాడాలంటే కాసేపు కూర్చొని మాట్లాడాలంటే చాలా షై ఫీల్ అవుతుంటాడు, మొహమాట పడిపోతుంటాడు ఎక్కువ మాట్లాడటానికి.
అవును.
ఇప్పటికీ కూడా ఎన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా, ట్వంటీ ఇయర్స్ అయిపోయిన తర్వాత అతను యాక్టర్ అయ్యి కూడా ఇప్పటికీ అతను అలాంటి వినయశీలిగానే కనిపిస్తుంటాడు, డౌన్ టు ఎర్త్ పర్సన్గానే, అలాగే అలాంటి మొహమాటస్తుడిగానే, షై పర్సన్గానే ఇప్పటికీ కనిపిస్తుంటాడు. మిగతా హీరోలకి ఇతనికి ఇంకొక వేరు చేసే విషయం ఏంటంటే తన పర్సనల్ ప్రాపగాండాకి చాలా దూరంగా ఉంటాడు. సో సోషల్ మీడియాను కూడా ఎప్పుడో ఒక్కసారి మాత్రం అది అత్యవసరం అనుకుంటే తప్ప ఆ సోషల్ మీడియా జోలికి పోడు. మనం చూసాం తన సినిమాలకు సంబంధించి అతను తన సోషల్ మీడియాను ఉపయోగించుకోవడం, మిగతా టైంలో దాని జోలికే వెళ్ళడు. సో అలా తను పర్సనల్ ప్రమోషన్ కూడా చేసుకోడు. సినిమా చేసేటప్పుడు మధ్యలో ఎప్పుడూ కూడా ఇంటర్వ్యూలు ఇవ్వడు, మీడియా ముందుకే రాడు.
అవును సార్.
సో ఆ సినిమా రిలీజ్కి దగ్గర అవుతున్నప్పుడు అప్పుడు మాత్రమే, అది కూడా చాలా లిమిటెడ్గా ఇంటర్వ్యూలు ఇస్తాడు. సో ప్రీ రిలీజ్ ఈవెంట్కి అటెండ్ అవుతాడు.
రైట్ రైట్
సో అంతకు మించి దాన్ని కూడా అంటే కేవలం ఒక ప్రొఫెషనల్గా మాత్రమే అది చేస్తాడు. మనకందరికీ తెలుసు అతను భోజన ప్రియుడు అని చెప్పేసి.
రైట్. మనము ఎక్కడ చూసుకున్నా ఏ అంటే తన కో యాక్టర్ ఎవరి గురించి మాట్లాడినా కూడా వాళ్ళందరూ ఫస్ట్ ప్రభాస్ అంటే చెప్పేది అంటే ప్లేట్ ముందు పెట్టేసి దాని నిండా ఫుడ్ పెట్టేస్తారు. అసలు అతను చూసినంత ప్రేమగా ఇంకెవరు చూడరు, ఆయన భోజనంతోని చంపేస్తారు మనుషుల్ని అని చెప్పేసి చాలా మంది తన కో యాక్టర్స్ చెప్పడం జరిగింది.
అవును
సో ఈ మంచితనమే తనని ఆ హైట్స్కి తీసుకెళ్ళిందేమో అనిపిస్తుంది అసలు.
అవును, ప్రతి ఒక్కరు మీరు అన్నట్టు ఫస్ట్ ఎవరన్నా కలిసినప్పుడు మీరు భోజనం చేశారా, తిన్నారా అని ఫస్ట్ అతను అడిగేది అది.
అవును.
సో ఆ తర్వాత ఇంకా తినలేదన్న వాళ్ళకి వెంటనే తెప్పి తెప్పించడం. సో తను తన ఇంటి దగ్గర నుంచి ఇంటి దగ్గర చేయించినటువంటి ప్రత్యేకంగా చేయించినటువంటి ఆ వంటకాలను తీసుకొచ్చి సో సెట్స్ మీద వాళ్ళందరికీ కూడా తను ఇవ్వటము, తన కా అంటే ఎవరైతే
ఫుడ్.
కొత్తగా వచ్చారో వాళ్ళందరికీ కూడా తన వంటకాలు అవన్నీ రుచి చూపిస్తూ ఉంటాడు. అట్లా అతను అందరికీ కూడా అత్యంత ఇష్టమైనటువంటి హీరో కింద, నటుడి కింద మారాడు. పైగా ఇవాళ చూడండి మీరు, అతనితో మిగతా హీరోలు ఒకటి రెండు సినిమాలే కనిపిస్తాయి, కానీ అతని చేతిలో కనీసం ఎప్పుడూ కూడా నాలుగైదు సినిమాలు ఉంటున్నాయి.
అదే
సో కల్కి చేస్తున్నప్పుడే రాజాసాబ్, సో ఆ సినిమా షూటింగ్ కూడా స్టార్ట్ అయింది. ఇది చేస్తున్నప్పుడే సలార్ విడుదలైంది మనకు తెలుసు.
అవును అవును సార్.
వెంటనే సలార్ పార్ట్ టూ కూడా అనౌన్స్ చేశారు, అది ఉంటుందని. అట్లాగే సందీప్ రెడ్డి వంగ సందీప్ కల్కి, అవును అది సో అది నడుస్తూనే ఉంది ఓ పక్కన, కొంతవరకు తీశారు, తర్వాత ఇంకా తీయాల్సి ఉంది.
ఈ కల్కి కల్కి టూ కూడా సిక్స్టీ పర్సెంట్ అయిందని చెప్పేసి మరి వార్తలు వస్తున్నాయి సార్. ఓకే
ఈ లోపల రాజాసాబ్ అనే సినిమా చేస్తున్నాడు, రెండు వేల ఇరవై ఐదులో వచ్చే సినిమా అదే.
రైట్.
సో ఆ తర్వాత మళ్ళీ సందీప్ రెడ్డి వంగతోటి ఒక స్పిరిట్ అనే సినిమా కూడా ఉంది.
అవును సార్, అవును.
సో కల్కి టూ ఉంది, సలార్ టూ ఉంది, స్పిరిట్ ఉంది, రాజాసాబ్ ఉంది. సో ఇలాంటి సినిమాలు. సో రాజాసాబ్ అనే దాన్ని పక్కన పెడితే మిగతా అన్నీ కూడా హై బడ్జెట్ ఫిల్మ్స్. అంటే అంత హై బడ్జెట్ ఫిలిమ్స్ని మోయాలంటే కూడా అతని స్టార్డము, అతని ఇమేజీ అది కూడా చూస్తారు ఎవరైనా సరే. సో అతని బిజినెస్ అవుతుందా లేదా, సో మిగతా హీరోలకి అతనికి ఉన్న తేడా కూడా ఇక్కడే కనిపిస్తూ ఉంటుంది మనకి.
ఖచ్చితంగా.
డిజాస్టర్ అని చెప్పేసి టాక్ వచ్చినటువంటి సినిమా సినిమాలు కూడా అతని బాహుబలి ధర చూస్తే మినిమం హీనంగా చూసుకున్న రెండు వందల కోట్లు పైనే వసూలు చేస్తున్నాయి. రాధేశ్యామ్ లాంటి అత్యంత డిజాస్టర్ ఫిలిం కూడా more than two hundred crores collect చేసింది. సో అట్లా అతని యొక్క అంటే బాక్స్ ఆఫీస్ స్టామినా ఏంటి, ప్రభాస్ కటౌట్కున్నటువంటి ఆ ఇమేజ్ ఏంటి అనేది ఇవన్నీ కూడా తెలియజేస్తున్నాయి.
రైట్.
సో అందుగురించే అతను ఈరోజు పాన్ ఇండియా సూపర్ స్టార్, అంటే అటు సౌత్ ఇటు నార్త్ రెండూ కూడా అతన్ని ఇష్టపడుతున్నటువంటి స్టార్ అయ్యాడు. మనందరికీ తెలుసు షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ ఎవరి ఖాన్ త్రయం ఉండారో, ఆమె ఆమీర్ ఖాన్ కానివ్వండి, అట్లాగే అజయ్ దేవగన్, వీళ్ళందరికీ కూడా నార్త్ బెల్ట్లో బెల్ట్లో ఉన్నటువంటి ఆ క్రేజీ ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది ఇక్కడ తక్కువ ఉంటుంది సౌత్కి వచ్చేటప్పటికి.
అవును,
సో ఎప్పుడో రేరుగా మాత్రమే వాళ్ళ సినిమాలు ఇక్కడ ఆడటం మనం చూస్తాం. సో వేరాజ్ ప్రభాస్ వచ్చేటప్పటికి అతని సాహో దగ్గర నుంచి చూసుకున్నా, అంటే బాహుబలిని పక్కన పెట్టినా కూడా సాహో సౌత్లో ఫ్లాప్ అయితే నార్త్లో హిట్ అయింది.
నార్త్లో హిట్ అయిపోయింది. అవును సార్.
సో దాన్ని బట్టి అతని అంటే రూట్స్లో కూడా వెళ్ళిపోయాడు.
కేవలం నార్త్ అంటే ముంబై మాత్రమే కాదు, రాజస్థాన్, బీహార్ ఇలాంటి విపరీతమైనటువంటి క్రేజ్ వచ్చింది. సో దీన్ని అందుకనే మనం అందరం కూడా ఇప్పుడు పాన్ ఇండియా సూపర్ స్టార్ అనే మాట ఏదైతే ఉందో అది ఒక ప్రభాస్కు మాత్రమే కరెక్ట్గా సూట్ అవుతుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. రజనీకాంత్ కూడా సౌత్లో ఉన్నంత క్రేజ్ ఆయనకి నార్త్లో లేదు. సో ఈవెన్ వాళ్ళు కూడా హైయెస్ట్ పెయిడ్ యాక్టరే.
అవును సార్.
సో ప్రభాస్ కంటే కూడా కొన్ని సినిమాలకు ఆయన ఎక్కువే తీసుకుంటున్నాడు.
రైట్.
ప్రస్తుతం చూసుకుంటే షారుఖ్ ఖాన్ అందరికంటే నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నాడు ఆయన. ఆయన ఆల్మోస్ట్ సినిమాను బట్టి వంద కోట్ల నుంచి రెండు వందల యాభై కోట్లు కూడా తీసుకుంటున్నాడు ఆయన. సో అట్లాగే జవాన్కి ఆయనకి అంత ఆల్మోస్ట్ రెండు వందల యాభై కోట్ల దాకా ఆయనకు ముట్టిందని చెప్తూ ఉంటారు. అట్లాగే రజనీకాంత్ కూడా సో ఆల్మోస్ట్ ఆ దగ్గరగా ఉన్నాడు. ప్రభాస్ ఏంటంటే తనకు ఆ స్పాన్ని బట్టి సో కల్కికి ఇప్పటి వరకు అతను నూట యాభై కోట్లు హయ్యెస్ట్ తీసుకున్నాడని చెప్పేసి చెప్తున్నారు. అంత మినిమం చూసుకున్నా కానీ ఆయనకి వంద కోట్లు మినిమం ఈరోజు అతని రెమ్యూనరేషన్ ఉంది. సో కాబట్టి అటు ఆ విషయంలో అంతే, అంటే ప్రతి సినిమాకి ఆయన అట్లాగే తీసుకుంటాడని లేదు. సో తన సినిమా వల్ల ఎవరైనా సరే డిస్ట్రిబ్యూటర్ కానీ ప్రొడ్యూసర్లు కానీ లాస్ అయ్యారంటే తర్వాత వాళ్ళకి మళ్ళీ ఛాన్స్ ఇస్తున్నాడు, రెమ్యూనరేషన్ తగ్గించుకుంటున్నాడు.
అవును సార్.
చాలా నామినల్ రెమ్యూన ఇప్పుడు రాజాసాబ్ అనే సినిమాకి చాలా నామినల్ రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడు అని చెప్పేసి వినిపిస్తుంది. ఎందుకంటే ఆ సినిమా ప్రొడ్యూసర్స్ పీపుల్స్ మీడియా వాళ్ళు పీపుల్ మీడియా వాళ్ళు ఆదిపురుష్ అనే సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసి తెలుగులో వాళ్ళు లాస్ అయ్యారు బాగా.
అవును, లాస్ అయ్యారు సార్. అవును.
సో అందుకోసమే వాళ్ళకి ఆ డేట్స్ ఇచ్చాడు. సో ఇలా కూడా అంటే తన తన వాళ్ళు అనుకున్న వాళ్ళని, తన నిర్మాతల్ని, తన డిస్ట్రిబ్యూటర్లను కూడా సో వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా చూడాలి అనే ఆ మనస్తత్వం ఏదైతే ఉందో సో అదే అతన్ని మిగతా హీరోలకి అతన్ని భిన్నంగా మారుస్తుందని చెప్పాలి. ఒకప్పుడు చిరంజీవి గారు ఎలాగే చేసేవాళ్ళు, కృష్ణ గారు అలాగే చేసేవాళ్ళు. సో మళ్ళీ ఇప్పుడు మనం ప్రభాస్ని అలా చూస్తున్నాం అనమాట. సో అందుగురించే తను పాన్ ఇండియా సూపర్ స్టార్ అనే మాట ప్రభాస్కి కరెక్ట్గా సరిపోతుంది.
రైట్ సార్.
సో ఇప్పుడు కల్కితోటి ఏదైతే తను సాధిస్తున్నాడో ఇప్పుడు ఇక్కడ కూడా ఇది చూస్తే మీరు తెలుగులో కంటే కూడా మిగతా చోట్ల నార్త్లో కానివ్వండి, ఓవర్సీస్లో కానివ్వండి ఎక్కువ అంటే పర్సంటేజ్ ఆఫ్ కలెక్ ఏదైతే ఉందో ఆ కలెక్షను అక్కడే ఎక్కువగా ఉంది ప్రీ బిజినెస్ వాల్యూతో పోలిస్తే.
ఎక్కువ కలెక్షన్స్ రాబట్టింది sir.
అంటే ఐదు మొదటి ఐదు రోజులకి చూస్తే ఇక్కడ సెవెంటీ టూ పర్సెంటే వస్తే మిగతా చోట్ల చూసుకుంటే మోర్ దాన్ ఎయిటీ పర్సెంట్ వచ్చింది. సో దాన్ని బట్టి మనం అతని యొక్క ఇమేజ్ ఇప్పుడు కేవలం తెలుగునాడు మాత్రమే కాదు, దేశం మాత్రమే కాదు, అది కూడా దాటిపోయి ఇప్పుడు అతను అంతర్జాతీయ నటుడుగా మారిపోయాడనే చెప్పాలి ఇప్పుడు.
Right sir. Right. Thank you so much sir.
Thank you.